మైనంపల్లి రోహిత్ రావు మెదక్ జిల్లా నిజాంపేట మండలంలోని రాజ్పల్లి గ్రామంలో జెడ్చెడ్ తండాలో వడగండ్ల వానతో నష్టపోయిన రైతుల పంటలను పరిశీలించారు ఈ సందర్భంగా వడగండ్ల వర్షానికి పంటలు నష్టపోవడం చాలా బాధాకరమని అన్నారు సంబంధిత అధికారులతో మాట్లాడి ప్రభుత్వపరంగా వచ్చే నష్టపరిహారం రైతులకు అందే విధంగా కృషి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాత్రావు కాంగ్రెస్ పార్టీ నాయకులు రమేష్ రెడ్డి దేమి యాదగిరి మారుతి నాసిరుద్దీన్ సత్యనారాయణ రెడ్డి తదితర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు రామాయణ అదే విధంగా నిజాంపేట్ మండలంలో మరి పంట నష్టం జరగడం మరి చాలా దురదృష్టకరం మరి దాంతోటి రైతులందరూ కూడా మరి చాలా బాధపడతా ఉన్నారు మరి వారందరికి కూడా మేము భరోసా ఇవ్వడం జరిగింది ఎవరు కూడా బాధపడొద్దు అందరు కూడా ధైర్యంగా ఉండాలా అన్ని విధాలుగా మరి మనది ప్రజల ప్రభుత్వం ప్రజల ముఖ్యమంత్రి గారు కాబట్టి మరి తప్పకుండా వారితో మాట్లాడి సంబంధిత అధికారులతో మాట్లాడి మరి ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వచ్చు ఆ విధంగా నష్టపర పరిహారం ఇచ్చే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటాం పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం